Hi friends, welcome back to my channel SANTHU VS VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. సో గాయ్స్, ఈ వీడియోని అయితే మీరు ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇది చాలా స్పెషల్ వీడియో అనమాట. సో మేము మా మ్యారేజ్ తర్వాత చేస్తున్న ఫస్ట్ ఫుడ్ డొనేషన్ ఇది. అండ్ అది కాక ఇంకా చాలా చాలా స్పెషల్. ఆ స్పెషల్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇది మా ఒక్కళ్ళదే కాదు, చాలా మంది హ్యాండ్స్ ఉన్నాయి దీంట్లో. సో నేను అదొక స్పెషల్ వీడియోగా చేస్తాను. సో అంతకంటే ముందు ఈ వీడియో వచ్చేసి మేము ఏం ప్రిపేర్ చేస్తున్నాము అండ్ ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నాము అనేది వీడియో అనమాట. ఎక్కడికి వెళ్ళి ఫుడ్ డొనేట్ చేస్తున్నామని. సో ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటే మీరు కూడా ఫుడ్ డొనేట్ చేయాలంటే మీరు కూడా సేమ్ ఆ ప్లేస్కి వెళ్ళి డొనేట్ చేయవచ్చు. సో నేను లొకేషను, ఏరియా, ప్లేస్ అన్నీ మీకు పెడతాను వీడియోలో. సో మీరు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే మేము చేసే live video, short video, long video అన్నీ మీకు అప్డేట్ వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు చూపిస్తాను. సో ఇవి బౌల్స్ అన్నమాట. ఇవి ఇంత పెద్దవి నా దగ్గర లేవు, కొత్త కొత్తగా పెళ్ళయింది కదా. అవునండి, నాకు కొత్త కొత్తగా పెళ్ళయింది. సో నా దగ్గర ఇవి లేవన్నమాట. సో ఇవి మా ఎవరైతే రెంట్కు ఉంటారో మా ఇంట్లో ఆంటీ ఉంటారు పైన. సో మేము బోనాలు చేసినప్పుడు కూడా ఆంటీ ఇస్తూ ఉంటారు. సో ఆంటీ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చాము. అండ్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం ఇప్పుడే. ఒక సిలిండర్. అండ్ చూడండి, నాని వచ్చిండు, కరివేపాకు తీసుకొని వచ్చిండు. నాని వచ్చిండు, కరివేపాకు తెచ్చిండు, అదే పెడతా కొటేషన్. సో స్టవ్ అన్నీ రెడీగా ఉన్నాయి అండ్ రైస్ కూడా రెడీ చేస్తున్నాము. సో ఇవి ఆల్మోస్ట్ ఎన్ని కేజీస్ ఉంటాయి నాని? ఇది ఏం రైస్ ఇది? గజరాజ్ ఎవర్ గ్రీన్ అంట. నాకు కూడా ఐడియా లేదు వీటిని ఎంత కిలో వరకు ఉంటాయని. 15 కేజీస్ వరకు ఉంటాయి అనుకుంటా, 15 to 20 kgs. So ఈ రైస్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాం. సో యాక్చువల్లీ మాకు 2 ప్లాన్స్ ఉండే, one is khichdi and another one is pulihora. So మేము ఇప్పుడు మా మమ్మీ ఇంకా మా అత్తయ్య అవైలబుల్గా లేరు. సో నాకంత ఎక్కువ వంట చేయడం రాదు. సో పులిహోర ప్లాన్ చేశాను అనమాట నేను. So pulihora with all ingredients, పల్లీలు అది ఇది మొత్తం కొరియాండర్ మొత్తం చేసేసి చేద్దాము అని. సో దానికోసమే కరివేపాకు చూసినారు కదా, ఇది మా ఆపోజిట్ హోమ్, అంటే మా ఇంటికి ఎదురుగా ఉంటారనమాట అంకుల్. ఆ అంకుల్ వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చినాము. సో అందరి హ్యాండ్స్ ఉన్నాయి ఇందులో, ఎవరి హ్యాండ్ లేదనేది లేదు. సో అందుకే చెప్తున్నాను, మీరు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకండి, వీడియో అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. సో నాని వచ్చేసి స్టవ్ అరేంజ్ చేస్తున్నాడు చూడండి. నాని వచ్చేసి స్టవ్ అయితే పెడుతున్నాడు.
మేము ఈరోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే ఇవాళ తెలుసు కదా సండే, పూజ చేసినాం. అండ్ ఈరోజు మేము నాన్ వెజ్ కూడా తినము. అండ్ ఇంక ఇప్పుడు పులిహోర చేయాలి. సో స్పెషల్ వచ్చేసి పులిహోర అనమాట. నెక్స్ట్ టైం అంతా మంచిగా ఉంటే ఇంట్లో వండుకొని ప్లేట్స్ తీసుకొని వెళ్ళి అక్కడ సర్వ్ చేసే ప్లాన్ చేస్తున్నాము. ఇది మేము చిన్నగా కదా స్టార్ట్ చేసింది. సో మీరు అందరు మమ్మల్ని ఇట్లనే బ్లెస్ చేయండి. చేస్తే కంపల్సరీ ఇలానే ఇంకా మంచిగా గ్రో అవుతాం మేము. గ్రో అయ్యి ఇంకా ఇంకా ఎన్నో మంచి పనులు చేయడానికి మీరు మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతారు. Thank you so much అందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు. మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. అదే గాయస్, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఏం చేస్తున్నావు నాని?
అది ఒక గిన్నె కదా, తీసుకో. ఈ పప్పు దాంట్లో పోస్తా.
పప్పు లేదు.
కిలో డబ్బా కొలత కోసం అది తీసుకో.
అవసరం లేదు,
మొత్తం వండేదమ్మా.
మొత్తం కాదు. అసలు లెక్క పెడతా అంటున్నారా?
ఆ,
5 kg కదా.
అదొకటి ఖాళీది ఉంది చూడు
ఏడుంది?
నాని, ఎట్లనైనా వడగడతాం కదా.
సో ఇక్కడ స్టార్టింగ్ చెప్పాను కదా, వీడియోలోకి ఎంట్రీ అయిపోయాం మనమని. ఇక్కడ బియ్యం పోస్తున్నాం అన్నమాట. లైక్ కొలత చూస్తున్నాను నాని. నాకు ఎగ్జాక్ట్లీ నేను ఎప్పుడూ అంత రైస్ వండలేదు. నాని వాళ్ళంటే లైక్ విలేజ్లో వండుతూ ఉంటారు, ఇంకా వాళ్ళు ఫంక్షన్స్ చేస్తూ ఉంటారు. నేనేమో మొత్తం సిటీలోనే ఆర్మీ క్వార్టర్స్లో ఉండడం వల్ల నేను ఎక్కువ ఓన్లీ 3 kgs వరకే వండగలుగుతాను. ఎట్ the maximum only అంటే కేజీ నా పరంగా 4 మెంబర్స్ తింటారు. సో నేను ఒక 15 మెంబర్స్ వరకు వండగలుగుతాను అంతే. మ్యాక్సిమం ట్రై చేస్తాను 20 మెంబర్స్ వరకు, అంతకు మించి నేను ఇంకా చేయలేను అనమాట. సో ఇది నేను చెప్తున్నాను, ఓకే ఇంత రైస్ ఇందులో ఉడుకుతుంది అది ఇది అని చెప్తున్నాను, ఏదో పెద్ద నాకు తెలిసినట్టు మొత్తము. యాక్చువల్లీ అది కూడా అట్టర్ ఫ్లాప్ అవుతుందని నాకు అనిపిస్తూనే ఉంది. ఎందుకు అంటే లైక్ నాకు ఐడియా లేదు దాని గురించి అసలు, సరిపోతుందా సరిపోదా అని. సో నేనైతే అనుకుంటున్నాను. అండ్ నాని ఏమో కనిపిస్తుంది, చూస్తున్నాను. అండ్ ఇంకా చెప్పాలి అంటే నాకు అంత పెద్ద ఐడియా లేదు వీటి గురించి. సో కరివేపాకు చూసినారు కదా, మాకు ఇంటికి ఆపోజిట్గా ఒక అన్నయ్య ఉంటారనమాట, రవి అంకుల్ అని. సో వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద చెట్టు ఉంటుంది కరివేపాకుది, తెచ్చుకున్నాం అనమాట. అండ్ ఈ సిలిండర్ అను గ్యాస్ స్టవ్ పైన ఆంటీ వాళ్ళు ఉంటారు, మా ఇంట్లో రెంట్కుంటారు పుష్ప ఆంటీ అని, వాళ్ళ నుంచి తెచ్చాము. అండ్ ఒక్కసారి అయిపోయింది అనమాట రైస్ వండడము. నెక్స్ట్ అయితే దాన్ని పెట్టేసినాము. అండ్ ఇవన్నీ ఇంకా రెడీ చేసుకుంటున్నాం అనమాట. దెబ్బ దెబ్బ పోపు వేసుకోవాలి మనము, అండ్ ఏమంటాము పులిహోరకు ప్రిపేర్ చేసుకోవాలి అని. సో ఒకసారి రైస్ అయితే దించేసామన్నమాట. అండ్ సెకండ్ టైం కూడా రైస్ పెట్టాలి, ఎందుకంటే మా దగ్గర పెద్ద పెద్ద గిన్నెలు లేవు. ఓన్లీ ఏమంటారండి 3 3 kgs గిన్నెలు మాత్రమే ఉన్నాయి. సో ఒకటేసారి 10 kgs గిన్నెలు ఉంటే అయిపోతుండే, అలా లేక రెండు రెండు సార్లు వండాల్సి వచ్చింది. అండ్ 1 కేజీ బియ్యం స్టవ్ మీద కూడా పెట్టినాము, ఇలా 2 సార్లు అయింది. అండ్ చూసినారు కదా ఆల్రెడీ అది వేసినాం కదా ఇంకో గిన్నె, ఇది ఇంకొకటి అనమాట.
సో కొంచెం గాలి ఆడితే పొడి పొడిగా అవుతుంది అన్న ఉద్దేశం అనమాట మాది. సో చేసామన్నమాట ఇలా. అండ్ ఇంటి దగ్గర అక్క ఉంటుంది, తను హెల్ప్ చేసింది. మనం ఎంత చేసినా ఎంత దానం చేసినా కూడా శ్రమ అనేది చాలా ముఖ్యం అనమాట. సో అక్కకు thank you so much first of all. Thank you అక్క. ఈ వీడియో చూస్తే నువ్వు చూస్తావు కదా, సో ఈ వీడియో ద్వారా నీకు thank you చెప్తున్నాను. సో యాక్చువల్లీ ఆ టైంలో మా మదర్ ఇంకా మా అత్తయ్య రాలేకపోయారు కొన్ని కారణాల వల్ల. సో దేవుడు ఎవరినో ఒకరిని పంపిస్తాడు అంటారు కదా, సో నా ఉద్దేశంలో కూడా అంతే అనమాట. దేవుడు మనకి ఎప్పుడు కనిపించడు, మనకు ఎప్పుడైతే ఎవరైతే వచ్చి సహాయం చేస్తారో వాళ్ళనే మనం ఎప్పుడు దేవుడిలాగా భావించాలి. అండ్ ఇంకా ఇది అనమాట. అండ్ మొత్తం కొంచెం వార్చేసుకుంటే అన్నం మనము ఇట్లా పొడి పొడిగా అయ్యి చాలా బాగా అవుతుంది. ఆల్మోస్ట్ మనకు 185 ప్యాకెట్స్ అయినాయి. మేము 100 ప్యాకెట్స్ అని కౌంట్ చేసి వండినాము, అది కూడా సెట్ అవ్వలేదు. 85, 87 వరకు అయ్యాయి. ఒక 13 ప్యాకెట్స్ డౌన్ అయినాయి అనమాట. సో నెక్స్ట్ టైం అలా కాకుండా చూసుకుంటాము. అండ్ నేను ఇవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. అండ్ మిరపకాయలు ఇవన్నీ ఇప్పుడు తాలింపు వేయాలి కదా పులిహోరకి, దానికోసం అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను నేనైతే. ఇవన్నీ ఎండుమిర్చి ఇవన్నీ మనకు చాలా ఇంపార్టెంట్ పులిహోర అంటే. అందరూ అనుకుంటుండొచ్చు పులిహోర చేస్తే ఏముంటుంది అని. యాక్చువల్లీ మాకు కిచిడి ప్లాన్ ఉండే, చెప్తున్నాను కదా, ఎవరు మాకు సడన్గా రాలేదు చేయడానికి. అండ్ అదొకటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ అయింది మాకు. కానీ ఈసారి ఖచ్చితంగా మేమైతే ఖచ్చితంగా కిచిడియే ప్లాన్ చేస్తాము, మీరు చూడండి. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ ఏంటంటే నేను వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. ఆ డబ్బా వచ్చేసి శనగపప్పు, నాకు అంత తెలివి ఉందని నేను అనుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ తాలింపు వేసుకుంటున్నామని చెప్పాం కదా, సో పులిహోర కోసం తాలింపు వేసుకుంటున్నాము. ఇది స్టవ్ మీదనే చేసుకున్నాము. తాలింపు త్వరగానే అయిపోతుంది, పెద్ద స్టవ్ మీద ఆ గిన్నె కూడా సరిపోదు, మొత్తం ఆగమాగము. గిన్నెలు తీసుకోవాలి ఖచ్చితంగా, 10 kgs పెద్ద గిన్నె అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను తీసుకోవాలని అయితే ప్లాన్ చేస్తున్నాను, ఒక 10 kgsది, ఒకటి 5 kgsది. సో ఇప్పటి నుంచి ఎవ్రీ మంత్ ప్లాన్ చేసామన్నమాట, ఒక్కసారైనా చేయాలి. మొన్న చేసినప్పుడు వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూసినప్పుడు నాకు అనిపించింది, మనం ఏదో ఎన్నిటికో ఖర్చు పెడుతూ ఉంటాము, అలా కాకుండా మనం at least once in a month ఇలా చేయడం వల్ల పుణ్యం వస్తుందో రాదో తెలియదు, కానీ ఒకరి కడుపుకు అయితే అన్నం దొరుకుతుంది, అదైతే మనకు చాలా ఇంపార్టెంట్. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని అనమాట. సో ఈ వీడియో రికార్డ్ చేసుకోవాలి, లైవ్ రావాలి, వంట చేయాలి. సో మనం మల్టీ టాస్కర్ ఉండాలన్నమాట ఏదైనా చేయాలంటే. మళ్ళీ కాలేజ్కి వెళ్ళాలి. నేను ఆల్రెడీ నన్ను వీడియో పోస్ట్ చేసినాను కదా, నేను టైం మేనేజ్మెంట్ ఎలా చేస్తానని, చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా వెళ్ళి చూడండి. సో ఇలా ఓ ఏం పడిపోయిందా, నేను వీడియో రికార్డ్ I mean నేను వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా ఓ ఓ అంటున్నాను చూసినారా, అంటే నా చేతిలో నుంచి ఏదో జారిపోయినట్టు అనిపించింది. సో అది ఎప్పుడు కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది కదా, సో సేమ్ థింగ్ అనమాట, నాకు అలా అనిపించింది ఇంకా. అండ్ ఇక్కడ తాలింపు వేసుకుంటున్నాము. And oil almost 10 kgs rice అంటే బాగానే పట్టింది. ఒక పావుతక్కువ హాఫ్ లీటరు ఆయిల్ పట్టింది. అండ్ పచ్చిమిరపకాయలు అండ్ 3 to 4 kgs, 10 kgs అంటే 1.5 kg చింతపండు అలా పట్టింది. సో అందాజ నాకు తెలీదు. సో నేను ఏమంటారు ఓకే దీనికి ఇంత దీనికి ఇంత అని వేసుకుంటాను అనమాట. చాలామంది కొలతలతో చేస్తారు, కానీ నేను అలా చేయలేదు. ఓకే దీనికి ఇంత వేద్దాం దీనికి ఇంత వేద్దాం, నాకు తెలియదు కదండి, తెలియక నేను మిస్టేక్స్ చేసి ఉంటాను. కానీ ఇప్పటి నుంచి, ఇంతకుముందు అంటే నేను మా మమ్మీ వాళ్ళ దగ్గర ఉన్నా కాబట్టి నడిచిపోయింది. ఇప్పుడు నేను I'm individual, <laughs> so నేను నాని చేసుకోవాలి ఏదైనా ఉంటే. అండ్ ఇలా మంచి వాళ్ళు ఉంటే వచ్చి హెల్ప్ చేస్తారనమాట. సో నేను అదే చెప్తున్నాను, మనకు దేవుడు ఎప్పుడు ఎక్కడ కనిపించడు. దేవుడు అంటే మనం ఆపదలో ఉన్నప్పుడు వచ్చి ఆదుకునేవాడే అనమాట, ఆపద బాంధవుడు అని అంటారు. సో అదనమాట. అండ్ ఇక్కడ తాలింపు వేయడం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, ఇది మేము కొంచెము ఫస్ట్ వేసి చూద్దాము ఎలా వస్తుంది అన్నట్టు ప్లాన్ చేసామన్నమాట. ఎందుకంటే ఒకటేసారి మొత్తం వేస్తే పాడైపోతుంది. సో ఇదైతే ఇక్కడ ఇలా చేస్తున్నాము. అండ్ ఇవి వేగుతున్నాయి. ఒక 2 kgs మందం కలిపి చూద్దాము, తర్వాత ఇలానే అయితే ఓకే చేసేద్దాము అని. అండ్ ఎందుకంటే మళ్ళీ సాల్ట్ దానికి ఇబ్బంది అవుతుంది. యాక్చువల్లీ మేము రైస్ వండేటప్పుడు కూడా సాల్ట్ వేసాం. నాకు సాల్ట్ వేయడం అలవాటు లేదు అన్నంలో, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు తినొద్దు అని అంటారు, కర్డ్లో కూడా ఉప్పు తినొద్దు అని అంటూ ఉంటారు. ఎందుకంటే మనము అన్నిట్లలో ఉప్పు తింటూ ఉంటాం కదా, కర్డ్ తిన్నప్పుడు ఎప్పుడు ఉప్పు తినొద్దు, అదొకటి గుర్తుంచుకోండి. కర్డ్లో ఉప్పు లేకుండా అలవాటు చేసుకోండి ఒకవేళ అలవాటు ఉంటే. అండ్ ఒకవేళ ఎవరికైనా కొత్తగా కర్డ్ అలవాటు చేసుకుంటున్నారు అంటే ఉప్పు లేకుండా అలవాటు చేసుకోండి. నాకు ఫస్ట్ ఉప్పు అలవాటు ఉండే, నేను ఇప్పుడు మానేసినాను తెలిసిన తర్వాత. సో మనకు ఉప్పు అంత మంచిది కూడా కాదు, బీపీకే కాదు అన్నిటికీ ఇబ్బంది అసలు అలా ఉంటే. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ తాలింపు వేసుకుంటున్నాము. మొత్తం మ్యాక్సిమం నా వాయిస్ ఓవరే ఉంటుంది, ఎందుకంటే అక్కడ కొంచెం భజన అవుతుంది గుళ్ళో. సో ఆ భజన పడుతుంది అన్న ఉద్దేశంతోనే నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అండ్ చూడండి ఇక్కడ ఇదంతా ఈ రైస్ అంతా కొంచెం ఎండుతుందన్నమాట. కొంచెం పొడి పొడిగా అయితే కలపడానికి వీలుగా ఉంటుంది. అండ్ కొంచెం చల్లగా అయితే చేతులు కూడా కాలకుండా ఉంటాయి అన్న ఉద్దేశం అన్నమాట నాది. సో అది మొత్తము ఇంకా ఇలా సో చూడండి పులిహోర కలుపుతున్నాము, కలపడం కూడా స్టార్ట్ అయిపోయింది. అదే చెప్పాను కదా కొంచెం వేసుకున్నాము అని, అదే అనమాట ఇది. చూద్దాం ఎలా వస్తుందని. ఆల్మోస్ట్ 3 kgs 3.5 kgsకి సరిపోయిందండి. మేము ఓన్లీ 2 kgsకి సరిపోతుంది అనుకున్నాం. అదే మొత్తం రాంగ్ ఎస్టిమేషన్స్ నావైతే. అక్క చెప్తూనే ఉంది లేదురా లేదురా, నా కాదు అక్క ఇట్లనే అట్లనే నేను చెప్తున్నాను అనమాట. యాక్చువల్లీ నాకు తెలియదు కదా, but next time definitely I will do. And ఇప్పుడు మీరు చూస్తున్న షార్ట్ వీడియో నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. అండ్ నేను ఇది ఇప్పుడే చెప్పాను, మేము ఒక కొత్త ఐటెం తీసుకున్నాం అనమాట.
ఇది ఏంటి అనేది ఇప్పుడు మీరు చూడండి, మనకు ప్యాకింగ్ కోసం యూజ్ అవుతుంది. సో నేను మొన్ననే తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను అనేది కూడా నేను చెప్తాను మీకు. నేను ఆ వీడియో పోస్ట్ చేస్తాను సపరేట్గా. సో ఈ వీడియోలో దొరికిందని ఇందులోనే ఉంచేసాను అనమాట, గుర్తుకుంటుంది అని. సో మనం by mistake short video delete చేసేసినా కూడా లాంగ్ వీడియోలో అయితే ఉంటుంది. దీనికి ఒక స్పెషల్ థింగ్ ఉందన్నమాట, నేను నేమ్ కూడా మెన్షన్ చేస్తాను. ఇది ఆల్మోస్ట్ వచ్చేసి 1500 1600 పడింది మాకు. ఎంత పడిందో నాకు కూడా ఐడియా లేదు. 1500 1800 1300 అనేది నాని అడిగి చెప్తాను, బిల్లు కూడా ఉంది నా దగ్గర. సో ఆ హడావిడిలో నేను కూడా క్లియర్గా కనుక్కోలేదు. సో thank you. ఇది ఎందుకు తీసుకున్నాము, ఏంది అసలు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది కూడా నేను చెప్తాను ఖచ్చితంగా. కానీ మాకు చాలా యూస్ఫుల్ అయిందండి ఇది. లేకుంటే మేము ప్యాక్ చేయడానికి మాకు చాలా ఇబ్బంది అవుతుండే. సో అదే చెప్తున్నాను కదా, ఈసారి ప్రతి నెల నుంచి ప్రతి నెల ఒకసారి ఖచ్చితంగా డొనేషన్ చేయాలని నేనైతే గట్టిగా ఫిక్స్ అయిపోయినాను. ఇంకా అందులో నో చేంజెస్ అనమాట. నాని కూడా ఓకే చెప్పేసిండు. సో నాది ఎంతున్నా నాని సపోర్ట్ ఉండడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నానికి thank you చెప్పాలి, చాలా బాగా సపోర్ట్ చేసినందుకు. పాపం ఆల్మోస్ట్ ఒక 5 టైమ్స్ తిరిగేసి ఉంటాడు బండి పైన, బబుల్ క్యాన్స్ కోసమని, స్టవ్ కోసమని, గ్యాస్ కోసమని, అండ్ దీనికోసమని. అండ్ ఒక స్ట్రిప్ కూడా ఇచ్చారనమాట. మనకు ఆ స్ట్రిప్ ఒకవేళ పాడైపోతే ఫ్రీ స్ట్రిప్ అనమాట అది, ఆ స్ట్రిప్ పెట్టుకోవచ్చు అని ఇచ్చారనమాట. సో ఇదైతే తీసుకున్నాం అనమాట, కొత్తగా వచ్చింది అనమాట మా ఫ్యామిలీలోకి. అండ్ ఇక్కడైతే ఇంకా పులిహోర కలుపుతున్నాను. అండ్ అక్క టర్న్ అయిపోయింది, అక్క వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ నేనే. ఇంకా అక్క వేరే వాళ్ళు ఉన్నప్పుడు మనకు సహాయం చేస్తారు. And end of the programme వరకు ఉండాలంటే కష్టం కదా ఎవరైనా సరే. సో అక్కకు వేరే వర్క్, వేరే ఫంక్షన్ ఉండడం వల్ల అక్క వెళ్ళిపోయిందనమాట. ఇంకా నేనే పక్కన చూస్తున్నారు కదా, ఇంకా <laughs> రైస్ ఉంది. అండ్ మొత్తం ఏదైతే బట్ట మీద వేసామో అదంతా నేను బౌల్లోకి తీసేసుకున్నాను. అండ్ ఇంకా కలపడం మొదలు పెట్టేసినాను అనమాట నేను. అండ్ నాకు యాక్చువల్లీ కలపడం కూడా రాదు, నాకు ఎంత పెద్ద వంటలు చేయడం రాదు. ఇప్పుడు ఆ మాత్రం బేసన్ మందం ఉందంటే చల్లార్చుకొని కలిపేస్తాను నేను చేతులతోటి. సో నేను ఇంకా చేశాను. అండ్ నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది చేసినందుకు. ఇంకా నేను నా మాటలో చెప్పలేను. చూసినారు కదా ఆ మిషన్ని మేము ఎలా యూజ్ చేస్తున్నామో, నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట ఆ మిషన్ అలా యూజ్ చేయడము. సో చూసినారు కదా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందో ఆ మిషన్ ఉండడం వల్ల. లేదు అంటే మళ్ళీ మేము రబ్బర్ బ్యాండ్స్ వేస్తే బై మిస్టేక్ రబ్బర్ బ్యాండ్స్ కడుపులోకి వెళ్ళిపోతాయేమో అని నాకు భయం వేసింది. సో ఓకే వద్దులే స్టేప్లర్ కొడదాము అని అంటే మళ్ళీ పిన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి కుచ్చుకుంటుందేమో, వాళ్ళకి మళ్ళీ మా వల్ల ఇబ్బంది అవుతుందని అలా బాధేసింది. సో నేను నానికి చెప్పిన, నాని నువ్వు ఏం చేయకు, నువ్వు వెళ్ళి ఫస్ట్ అది తీసుకొని రా. నేనేమో ఫిల్ చేసి ఇస్తున్నాను, నాని ఏమో ప్యాక్ చేస్తున్నాడు. Such a cute and supportive husband. నేను I feel so lucky to have him. And Nani, నాకు తెలుసు నువ్వు ఈ వీడియో ఫుల్ చూడవని, ఈవెన్ దో నేను నా తరపు నుంచి నీకు ఒక బిగ్ thank you చెప్పాలి ఖచ్చితంగా. ఎంతో ఓపిక నాని నీకు. ఆ రోజు డ్యూటీ ఉండే నానికి, సండే రోజు డ్యూటీ ఉంటే ఆ రోజు డ్యూటీ మానేపించుకొని వెనస్డే వీక్ ఆఫ్ ఉంటే వీక్ ఆఫ్లో వెళ్ళాడనమాట డ్యూటీకి. అలాంటి మంచి పర్సన్కి నేను thank you కంటే ఇంకెక్కువ ఏం చెప్పలేను ప్రెజెంట్. నేను ఈ వీడియోను ఖచ్చితంగా చూస్తే అయితే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు అనుకుంటున్నానా అని ఇంకా ఇంకా ఏం చెప్పలేను. అండ్ ఆ మిషన్ చూస్తున్నారు కదా మీరైతే, దాన్ని అయితే అలా ప్యాక్ చేస్తున్నాము. ఈ చిటికలు అయిపోయాయి అనమాట. ఒకవేళ లేదంటే కొవ్వొత్తి తీసుకోవాలి, లేదంటే రబ్బర్ బ్యాండ్ చేయాలి, లేదంటే స్టేప్లర్ చేయాలి. సో స్టేపుల్ చేసే బదులు రబ్బర్ బ్యాండ్ వేసే బదులు కొవ్వొత్తులు కూడా 2-3 పడతాయి మనకు. 80-100 ప్యాకెట్లు అంటే ఈజీగా పడతాయి. మళ్ళీ అదంతా ఫ్లోర్ అంతా పాడైపోతుంది. అండ్ చాలా ఆలోచించాను. అండ్ ఇదే అయితే అసలు ఆసమ్ అనమాట. మేము ఎప్పుడు తెచ్చుకోవాలనుకున్నాము, కానీ ఎందుకు మనం చేసేది 6 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి కదా అని అనుకున్నాం అప్పుడు. కానీ ఇంక ఇప్పుడు ఫిక్స్ అయిపోయామన్నమాట ఎవ్రీ మంత్ చేయాలి అని. సో అందులో నో చేంజెస్ కాబట్టి ఇంకా తెచ్చేసుకున్నాము. మీకు తెలియదు ఆ మిషన్ గురించి, దానికి ఒక స్టోరీ ఉంది. నేను ఎందుకు తెచ్చుకున్నాను ఏంటి అనేది చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మీరు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు గాయస్, ఎందుకంటే మీరు వీడియో స్కిప్ చేస్తే మీకు ఏది కూడా తెలియదు. అండ్ నాకు తెలుసు మీరు అందరు నా వీడియో ఇప్పుడు చూస్తున్నారు, ఇక్కడ వరకు వచ్చే ఉంటారు అని. ఒకవేళ ఇక్కడ వరకు వచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి. వీడియో అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒకవేళ వ్యూస్ 200 వచ్చాయంటే లైక్స్ మాత్రము 20 వస్తాయి. అలా ఎందుకండి, ఓపెన్ చేసి చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీకు ఖచ్చితంగా నచ్చుతాయి నా వీడియోస్. అందులో నాకు అందులో ఏం ప్రాబ్లం లేదు, మీకు నాకు డౌట్ ఏం లేదు మీకు నచ్చవు అన్నదానికి, ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో దయచేసి అందరూ వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. అండ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది నేను శ్రమ అని చెప్పాను అండ్ ఏదో చేసినామని చూపించుకోవడానికి కాదు, కానీ నేను ఈ వీడియో ద్వారా ఒకటే ఏం చెప్పాలనుకుంటున్నాను అని అంటే, మనం 1 మంత్లో మీరే ఆలోచించండి. ఒక 1 మంత్లో మీరు ఒక 500 అయినా అనవసరంగా దేనికొక దానికి ఖర్చు అవుతుందా అవ్వదా, మీరు ఒక 1 మంత్ చూడండి. అవ్వలేదు అంటే ఫైన్, మీరు మంచి పొదుపుగా చేస్తున్నారు అని. అయ్యింది అంటే నెక్స్ట్ మంత్ అలా అవ్వకుండా చూసుకోండి. అలా అవ్వకుండా చూసుకొని ఆ మనీ సేవ్ చేసుకొని ఇలాంటివి కుదిరితే చేయండి. నా తరపు నుంచి అయితే నేను అదొక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. మనం చేస్తే 100 మందికే పెట్టాలి, 50 మందికే పెట్టాలని కాదు. ఒక 10 మందికి కడుపు నిండా అన్నం పెట్టినా కూడా ఆ దేవుడు మనకు పుణ్యమే ఇస్తాడు, పాపం అయితే రాదు కదా. సో మనం ఎంత ఫుడ్ వేస్ట్ చేస్తుంటాం. అంతెందుకు, సరే నేను మనీ గురించి మాట్లాడినాను, ఇప్పుడు ఫుడ్ గురించి మాట్లాడతాను. ఈరోజు ఉండిపోయింది అన్నము, రేపు మార్నింగ్కి ఉంటే మీరు ఏం చేస్తారు? అయ్యో పిల్లలు ఎలా తింటారు ఇప్పుడు ఈ చల్లన్నం అని మీరు అనుకుంటారు. అండ్ అయ్యో ఇప్పుడు ఏం చేద్దాం ఈ చల్లన్నం అని సరే అని పడేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏం యూజ్ ఉండదు.
హలో గాయస్, చూస్తున్నారు కదా మొత్తం నేనైతే కలిపినాను. అండ్ నాని వచ్చేసి ప్యాకింగ్ చేస్తుండు. సో ఆల్మోస్ట్ 60 ప్యాకెట్స్ వరకు అయితే అయిపోయినాయి. ఇంకా కొంచెం ఉంది రైస్ ప్యాక్ చేయాలి.
సో ప్యాక్ చేస్తున్నాం. సో నాకు కూడా చాలా కొత్త కదా ఇదంతా, చాలా అంటే చాలా కొత్తగా అనిపిస్తుంది. కొంచెం టైర్డ్ అంతే. సో కానీ వాళ్ళ ఫేసెస్లో వచ్చే హ్యాపీనెస్ కోసమే ఇదంతా. చూడాలి ఎలా అవుతుంది అని. మీరైతే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయలే అని అనుకుంటున్నాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా గాయస్. ఫైనల్గా ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఇగోండి బాసన్లు కూడా అయినాయి. సో కంప్లీట్ అయిపోయింది అనమాట ప్రాసెస్ అయితే. ఇప్పుడు నాని మొత్తం ఒక 25 kgs బ్యాగ్లోకి అయితే వేస్తున్నాడు చూడండి, కనిపిస్తుందా? సో అన్నీ ఇలా చేస్తున్నాం అనమాట. సో ఇంకా వెళ్తాము, బయలుదేరుతున్నాము. కొంచెం జస్ట్ ఫ్రెష్ అయ్యేసి వెళ్తాం. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కంటిన్యూ చేస్తాను చూడండి. సో బంజారా హిల్స్ హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాము. సో అక్కడ ఆల్రెడీ ఫుడ్ వాళ్ళు ఇస్తారంట డొనేషన్గా ఫుడ్ అక్కడ. సో క్లాక్ టవర్ దగ్గర సికింద్రాబాద్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో సికింద్రాబాద్ దగ్గర కూడా మనకు చాలా మంది పూర్ పీపుల్ ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం గాయస్, చూడండి. సో అదనమాట.
సికింద్రాబాద్ అని మెన్షన్ చేయొచ్చు అట్లా.
యా, ఎస్, ఫైనల్గా రీచ్ అయిపోయామన్నమాట. నాకు హెల్ప్ చేయడానికి నాకు ఇద్దరు జెమ్స్ కూడా వచ్చినారు. ఈయన మా చిన్న తమ్ముడు అనమాట. సో అసలు చెప్పాలంటే ఇన్సిడెంట్ ఏమైందంటే మధ్యలో నానిది టైర్ ఫెయిల్ అయిపోయింది, పంక్చర్ అయింది. సో నాని లేట్ అవుతుందని వీళ్ళిద్దరు కాల్ చేశారు అనమాట, తమ్ముళ్ళు ఇద్దరికి వచ్చేసారు. సో చూడండి స్టార్ట్ అయిపోయింది డొనేషన్ అయితే. అండ్ ఎంతోమంది లేరు అక్కడ ఆ రోజు. సో మేము అనుకున్నాము ఒకవేళ అక్కడ అంతమందికి ఒక ఎంతమంది ఉన్నారో ఇద్దాము, లేదు అంటే గాంధీ హాస్పిటల్కి వెళ్దాము అని అనుకున్నాము. సో అప్పటికే ఆల్మోస్ట్ 2 అయిపోయింది టైము. సో గాంధీ హాస్పిటల్ దగ్గర కూడా ఎవరైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మళ్ళీ ఈవినింగ్ టైం మనకి యూజ్ అవుతుంది కదా, సో మనం ఈవినింగ్ టైం ఇద్దాము అని మళ్ళీ 5-6 ఓ క్లాక్ బయలుదేరిపోయామన్నమాట. వెంటనే మమ్మీ దగ్గరికి వెళ్ళి ఒక 1 అవర్ కూడా కూర్చోలేదు అసలు. మమ్మీకి చెప్పాను ఇలా చేస్తున్నాం అంటే సరే అన్నది. ఎందుకు నీకు చేతకాకపోయినా రిస్క్ అని చెప్పింది. అయినా కూడా సరే అమ్మా అలా ఏం లేదు చేద్దామని అనుకున్నప్పుడు చేయాలి అని. సో అక్కడ ఒక అతను పడుకొని ఉన్నారు, అతను లేవ్వలేదు. సో నేను పెడదామని వెళ్తున్నాను, కానీ వాళ్ళలో కూడా ఎంత యూనిటీ ఉంది తెలుసా అండి. ఒక అతను మా దగ్గర 2 తీసుకున్నాడు అండ్ ఒకటి పడుకున్న అతని దగ్గర పెట్టాడు. నాకు అది చాలా బాగా అనిపించింది. నేనే కాదు, ఆ పడుకున్న అతను లేచినప్పుడు కూడా తినాలి అని ఒక కాన్సెప్ట్ వాళ్ళలో ఉంది చూడండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పాపం అక్కడ కూర్చొని ఆ టైంలో తింటున్నారు ఇవ్వగానే. అంటే దాని అర్థం ఏంది, వాళ్ళు ఎప్పటి నుంచో ఆకలితో ఉన్నారని అర్థము. నాకు చాలా బాధ అంటే బాధ వేసింది. ఇంకా ఏం చెప్తాం చెప్పండి. ఇంకా నేను మధ్యలో వస్తుంటే బండి మీద ఆటోలో వస్తుంటే కూడా చాలామంది అక్కడ మనకు ఉంటారు కదండి, మనకు బండ్లు సిగ్నల్ పడ్డప్పుడు పాపం వాళ్ళని చూస్తే బాధ అనిపించింది, చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఉండి. అండ్ ఈ వీడియో చూడండి, కొంతమంది ఉంటారు ఇలా ఎందుకో ఏమో లైక్ ఫిజికల్గా బాగానే ఉంటారు. అండ్ ఆయన మీరు కావాలంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూడండి, ఆయన అసలు ఏందో ఏమో ఆ మధ్యాహ్నం పూట తాగేసున్నాడో ఏంటో తెలీదు. సో అలా మన ఫుడ్ డొనేషన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనతోని మన ఫ్యామిలీ పర్సన్ ఉంటేనే బెటర్ అండి. లేదంటే మనమైతే ఇంకా అసలు దానికి చెప్పనవసరం లేదు, మనకి చాలా భయం వేస్తుంది. సో మనతోని మన ఫ్యామిలీ పర్సన్ ఉంటేనే మనకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ టైం మేము ఈసారి ఫుడ్ వచ్చేసి కిచిడి ప్లాన్ చేస్తున్నామని చెప్పాం కదా. సో వన్ టైం ఫుడ్ మేము అనాథ ఆశ్రమం ఉంటుంది కదా, సో నా బర్త్డే లాస్ట్ టైం అలానే చేసామన్నమాట. సో ఈసారి కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ అండ్ అనాథాశ్రమం కానీ చూస్తున్నాము. సో ఈసారి అలానే చేద్దామని అనుకుంటున్నాము. ఇలా కాకుండా మీరేమైనా సజెస్ట్ చేస్తే చెయ్యండి ఫ్రెండ్స్. మీ సజెషన్స్ మేము ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. ఒకవేళ ఏమైనా లోటుపాట్లు ఉంటే మమ్మల్ని క్షమించండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం తప్పులు ఏవైతే మేము చేసి ఉంటామో మీరు అవన్నీ మాకు చెప్తే ఖచ్చితంగా మేము దాన్ని కరెక్ట్ చేసుకుంటాము. బట్ బీ పాజిటివ్ అండి ప్లీజ్, ఎవరు అంత నెగిటివ్గా ఏం మాట్లాడొద్దు. ఎందుకంటే ఏదో మీరు చేస్తున్నారు కదా గొప్ప అని మమ్మల్ని చూసి వేరే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి చేయాలని చేస్తున్నాం, కానీ మేము చేసాము చూపించుకోవాలని మేము చేయట్లేదు. సో మా ద్వారా ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి చేస్తే మాత్రం మా నేమ్ ట్యాగ్ చేయండి, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఎందుకంటే మా వల్ల ఒకళ్ళు ఇన్స్పైర్ అయ్యారని. చూడండి వాళ్ళు అన్నం తింటుంటే మనకి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మీరే చెప్పండి. సరే వాళ్ళు ఒకవేళ ఆ టైంకి తినేసి ఉంటే వాళ్ళకి ఏం అవసరం అండి తినడము, వాళ్ళు ఎంతో ఆకలితో ఉండుంటారు కదా. ఒక బతికున్న మనిషే వాళ్ళు కూడా, కాకపోతే మనం ఒక షెల్టర్లో ఉంటున్నాం, వాళ్ళు ఉండట్లేదు, అంతే తేడా. సో ఇంకా చెప్పాలంటే ఈ వైపు నుంచి ఆ వైపు నుంచి ఎంతోమంది వస్తూ ఉంటారు. సో ఈ వీడియో దానికోసమే అనమాట మేము తీసింది. మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి ఒక మంచి పని చేస్తారు అని. ఆల్ the best guys, ఎవరైనా ఫ్యూచర్లో ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా ఆల్ the best అండి మీకు, అదే చెప్తున్నాను నేను. అండ్ ఇక్కడ ఇంకా వస్తున్నారనమాట. అండ్ చూడండి ఇక్కడ. సో ఇదన్నమాట ఇంకా వీడియో అయితే. అదే చెప్తున్నాను, ఒకవేళ బై మిస్టేక్ ఏమైనా మేము రాంగ్ చేస్తుంటే కరెక్ట్ చేయండి మమ్మల్ని. అండ్ నెక్స్ట్ టైం మేము ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ అనాథాశ్రమం కానీ అనుకుంటున్నాము, మీరేమైనా సజెస్ట్ చేయాలనుకుంటే సజెస్ట్ చేయండి, మేము ఖచ్చితంగా ఫాలో అవుతాము. అండ్ నెక్స్ట్ వీడియో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, అది నేను అప్లోడ్ చేయాలని ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయాను అనమాట. నాకు తెలుసు చాలామంది చెప్పొద్దు అని అన్నారు, కానీ నేను చెప్పకుండా ఉండను. ఎందుకంటే చెడు తొందరగా చెవులలోకి వెళ్ళిపోతుంది, మంచి చాలా తక్కువగా వెళ్తుంది కదా. సో ఆ మంచి మీ అందరికీ రీచ్ అవ్వాలని నేను ఆ వీడియో చేస్తాను ఖచ్చితంగా. దీనికి నెక్స్ట్ వచ్చే వీడియో ఖచ్చితంగా అదే అయి ఉంటుంది. ఆల్రెడీ ఈ వీడియో పోస్ట్ చేయడానికి నాకు ఇంత టైం పట్టింది. సో మధ్యలో నాకు ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఉండే కాలేజ్లో, అందుకనే డిలే అయింది ఫ్రెండ్స్, లేదంటే అసలు డిలే అవ్వకపోతుండే. పిల్లలకి యాక్టివిటీస్ చేయించడం కానీ అండ్ పిల్లలకి ఏంటి డాన్స్ ప్రోగ్రామ్, స్పీచెస్ అండ్ నేను షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోవడము, ఇవంతా నాకు బిజీ షెడ్యూల్లో ఉండిపోయిందనమాట. అండ్ లైవ్కి ఒక గంట సేపు వచ్చి వెళ్ళిపోయాను. And guys please don't do many bad comments. And ఇది వచ్చేసి చెప్పాను కదా 6 o'clock బయలుదేరిపోయామని ఈవినింగ్.
సో ఇది గాంధీ హాస్పిటల్ దగ్గర అండి లొకేషను. సో అక్కడ కూడా చాలామందే ఉన్నారు. మేము అప్పుడు అనుకున్నాం అయ్యో మధ్యాహ్నం వచ్చిన అయిపోయేది అని, కానీ ఇంకా కుదరలేదు. మేము అప్పటికే ఇంకా అక్కడ వేరే వాళ్ళు ఒక కార్ ఓపెన్ చేశారనమాట. కార్ ఓపెన్ చేసి వాళ్ళు ఫుడ్ మొత్తం అక్కడ వండుకొని వచ్చారు. అక్కడ కూడా లైన్లో నిలబడ్డారనమాట. ఆ టైంలో కూడా అక్కడికి వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చి అక్కడ లైన్లో క్యూలో నిలబెట్టి పెడుతున్నారు. నాకు అది కూడా చాలా బాగా అనిపించింది. చూడండి, ఎవరో ఒకరు మనమే చేస్తామని కాదు, ఎవరో ఒకరు ఉంటారు చేసేవాళ్ళు. కానీ వేరే వాళ్ళ ఆకలిని తీర్చాలి అన్న ఆలోచన రావడమే గొప్ప ఆలోచన అసలు నా దృష్టిలో అయితే. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఏ సిచ్యువేషన్లో ఉంటారు అనేది మనకు తెలియదు. కానీ పుణ్యం అయితే ఖచ్చితంగా ఒకరోజు మనకు ఎదురవుతుంది. మీరు నేను ఈరోజు చేస్తే నాకు అయిపోతుందా, మంచి జరిగిపోతుందా అని ఎప్పుడు అనుకోవద్దు, అలా ఏముండదు. అండ్ ఇంకొక 2 ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. సో ఒక 2 ప్యాకెట్స్ మిగిలిపోయాయి. సో వెళ్ళేటప్పుడు ఎవరికన్నా ఇద్దాము అని అన్నాను నాని, సరే అని చెప్పినాను. వద్దు నాని, వేస్ట్ ఏం చేయకు, రెండు రెండు ఇచ్చి వేరే వాళ్ళు ఎవరన్నా ఆకలితో ఉంటే వాళ్ళకి ఇద్దాం నాని అని చెప్తే నాని కూడా సరే అన్నాడు అనమాట. సో చూసాము ఇంకెవరైనా ఉన్నారా అని. సో ఒక్కరు వచ్చారు ఇంకా. సో నాని ఇంకా చూస్తూ వెళ్తున్నాడు ఎవరైనా ఉంటారా అని. నేను చెప్పాను ఎవరైనా ఉంటే చూడుద్దాం నాని అని. సో ముందు మీరు చూస్తున్నారు కదా క్యూ ఉంది కార్ దగ్గర. సో ఇదే అనమాట క్యూ, ఇదే.
ఇప్పటి వరకు చూసిన వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదైతే కంక్లూడింగ్ పార్ట్ అనమాట. సో మేమైతే ఇంకా అలా వెళ్ళాము. అలా వెళ్ళి ఫుడ్ డొనేషన్ అయితే జరిగింది. ఇంకా నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళని అలా చూడడము. అండ్ నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయలేదు అని అనుకుంటున్నాను. ఒకవేళ స్కిప్ చేసి ఉంటే వెళ్ళి ఖచ్చితంగా బ్యాక్ వెళ్ళి చూసేసేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. అండ్ ఇంకా గాంధీ హాస్పిటల్ నుంచి ఇంకా తిరిగి ఇంటికి వచ్చేసామన్నమాట. అంతే ఈ వీడియో అయితే. సో లాస్ట్లో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఇది మళ్ళీ మేము ఏదో చేస్తున్నామని చెప్పడానికి కాదు. మమ్మల్ని చూసి ఒక్క ఇద్దరు ఇన్స్పైర్ అయినా చాలు మాకు. ఒకవేళ అలా ఇన్స్పైర్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మా నేమ్ అయితే ట్యాగ్ చేయండి. అంతకు మించి నేను ఏం కోరుకోవట్లేదు. సో నెక్స్ట్ టైం నుంచి మీ బ్లెస్సింగ్స్ ఇంకా ఇంకా మంచిగా చేయాలని మమ్మల్ని దీవించండి. మేము కూడా మీ సేమ్ మీలాగే చిన్నవాళ్ళం అండి. 24, 25, నేను 24 అండ్ మా హస్బెండ్ 26. మేము అంతే ఏజ్. మేమేం ఎంత పెద్దవాళ్ళం కాదు. మేము కూడా ఇంకా చెప్పలేను నేను, మేము కూడా ఏం చూడలేదు లైఫ్లో. ప్రతి ఒక్కటి మేము కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి. అలా మమ్మల్ని మంచిగా బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో చెప్పాను కదా నెక్స్ట్ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో అని. ఆ వీడియో ఖచ్చితంగా లోడింగ్ అవుతూ ఉంటుంది. సో ఆ వీడియో ద్వారా మీకు తెలుస్తుంది అనమాట ఎంతమంది హ్యాండ్స్ ఉన్నాయి దీంట్లో అనేది. సో నేను అది నా మనస్ఫూర్తిగా చేస్తున్నాను. యాక్చువల్లీ వాళ్ళు వద్దు అని అన్నారు, కానీ అయినా నేను చేయాలని అనుకుంటున్నాను కాబట్టి చేస్తున్నాను. ఏదో పెద్ద నేనే గొప్ప కాదు, చాలామంది మన లైఫ్లో ఉంటారు. కాకపోతే వాళ్ళు ఎవరు బయటకు ఎక్స్ప్లోర్ అవ్వరు, నేను చేస్తాను అది ఆ పని. సో ఇంకా ఇంత అనమాట ఈ వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ లాస్ట్గా నేను thank you చెప్పాల్సింది మాకు వచ్చి హెల్ప్ చేసినందుకు సరిత అక్కకి. అండ్ ఇంకా అంతే అనమాట.
వీడియో అయితే. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందని కదా అనుకుంటున్నాను. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే మీకు ప్రతి ఒక్క నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో ఈ వీడియో ఇంకింతే అనమాట. బాయ్ బాయ్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Very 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 important video అనమాట. సో నాకు తెలుసు మీరు ఈ వీడియో కోసం చాలా ఎదురు చూసారని. సో వచ్చేసింది కదా వీడియో అయితే, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి, కావాలంటే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా అంతే, తెలుసు కదా, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేసేయండి. నో చేంజెస్ అనమాట. అండ్ చెప్పినట్టు మేము 2 ప్లేసెస్ అనుకున్నాము, ఒకటి ఓల్డ్ ఏజ్ హోమ్ అండ్ ఒకటి అనాథ ఆశ్రమం అని. ఈ రెండు అనుకున్నాము. రెండిట్లో ఏది బాగుంటుందో సజెస్ట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా సజెస్ట్ చేయాలని ఉంటే అది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ కమెంట్స్ నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. Thank you, thank you for spending your valuable time in watching my video. And please do like, share and comment. And ఇంతకుమించి నేను ఇంకేం చెప్పాలనుకోవట్లేదు. <laughs> నా ప్రతి ఒక్క వీడియో మీరు చూసారని కోరుకుంటున్నాను. Until then bye bye, take care, bye.